వీరిరువురు రాజర్షుల వలె దేవతలను కనబడుతున్నారు, కానీ తీవ్రమైన వ్రతదీక్షలు చేపట్టిన తాపసుల వలె ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం. అయినా మీరు అడవి మృగములను త్రాసయంతౌ మృగగణాన్ అన్యాంశ్చ వనచారిణ పంపాతీర రుహాన్ వృక్షాన్ వీక్షమాణౌ సమంతతః. అయినా మీరు అడవి మృగములకు ఇతర వనచరులకు భీతి గొలుపుతూ పంపాతీరమునందటను గల వృక్షమును వీక్షించుతున్నారు. ఈ ప్రదేశమునకు ఎందులకై వచ్చింది? ఇక్కడ త్రాసయంతో మృగగణాన్ అన్నారు. అంటే వీరు నిజంగా జంతువుల్ని భయపెడుతున్నారని కాదు, కానీ ఎప్పుడూ చూడనటువంటి ఆకారము కాబట్టి వీరు పీడించడం లేదు వాటిని, కానీ వీరిని చూచినంతనే వాటికే భయం ఏర్పడుతుంది అనమాట. ఏదైనా మనం కూడా ఎప్పుడూ చూడనటువంటి ఒక పక్షో జంతువు మన వాకిట్లో కనబడింది అనుకోండి, మనకి ఎప్పుడు చూడనటువంటిది, మనం ఖచ్చితంగా భయపడతాం. ఆ విధంగా భయపడుతున్నారు అంతేగాని వీరు వారిని పీడించుతున్నారు అనేటువంటి అర్థం కాదు.